ఎంతసేపు
నేను వీడియో ఫస్ట్ చెప్తున్నాను, వీడియో పెట్టొద్దు చెప్తున్నా నేను.
అరే తీరా భయ్, 2 నిమిషాలు ఆగనా ఆగనా,
ఎందుకు తీస్తారు వీడియో? ఎందుకు తీస్తారు వీడియో? ఎందుకు తీస్తావు నువ్వు?
ఒక
కాదు
ఏదో ఒక వీడియో పర్పస్ చేసినాం, దీనికి ఇంత రెచ్చిపోతే నేను ఏం చేస్తా అంటే?
అరే నేను ఇస్తా వచ్చేస్తావా?
ఎందుకు చేయరంటే చేస్తా, బరాబర్ చేస్తా.
సరే నేను కూడా
కేవలం నేను ఉద్యోగం అనుకుంటున్నాం కదా, ఇక ఆలే వద్దు అనుకుంటారు కదా. సరే అండి, మీకు వీడియో డిలీట్ చేస్తా, అలా దాంట్లో ఒక వీడియో చేసి వెళ్ళిపోతా అండి.
అంతే కాదు.
అవుతుందో అసలు నాకు అర్థమవుతలేదు. Harika వాళ్ళ అమ్మ ఫుల్ సీరియస్ అవుతుంది. నేను చేసేది జనాలను నవ్వుపియనికి, దానికి వాళ్ళు ఎందుకు ఇంత గలీజ్ అనుకుంటారో నాకు అర్థమవుతలేదు. Harika ఇంట్లో కూర్చొని ఒకటే ఏడుస్తుందంట. మొన్న ఆ వీడియో చేసిన కదా, అది అందరం నవ్వుపిస్తామని నేను ఫర్ ఫన్ కోసమే చేసిన, అది వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడు వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి ఒకటే తిడుతుంది. ఒకసారి మీరు వినండి. నాకే గలీజ్ అనిపిస్తుంది, నాకు అసలు నిద్ర కూడా పడతలేదు వాళ్ళు మాట్లాడుతుంటే.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో
చూడు ఏమంటారు
మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
అసలు. హలో
హలో,
ఆంటీ,
ఏమైంది gangu? వీళ్ళ వీడియోలు చేయమని చేస్తలేరు. మనం డిలీట్ చేసేమని చేయమంటే ఎందుకు చేయవు డిలీట్?
ఆంటీ డిలీట్ చేసేస్తా ఆంటీ. వాళ్ళు మజాకా అన్న అన్నారు, లేకపోతే నేను చేయనికి ఏముందా ఆంటీ? పొద్దుగాల నుంచి కొడుతున్నారు. నేను ఏమన్నా తప్పు చేసినా అది మీ అందరూ తెలుసు. నవ్వుకోనికి చేసినా కాబట్టి మీరు కూడా యాక్సెప్ట్ చేయాలా ఆంటీ? మీరే ఎట్లా మాట్లాడతారు, ఇంకా చేయరా?
కాదు మరి వీళ్ళ మొత్తం ఇలా ఇన్సల్ట్ రోడ్ల మీద ఏడవతాడు, ఇంటికొచ్చి కూడా అడుగుతున్నారు gangu. నువ్వు ఫస్ట్ నెంబర్ డిలీట్ చేసిన ఇంటికైతే నువ్వు ఊకే ఇదేం తలకాయ నొప్పులు చేసుకుంటారని చేసుకొని చెప్పుకుంటా.
నేనేం తప్పు చేసినా అంటే అది వీడియో అంటే
నువ్వేం తప్పు చేయలేదు gangu, తప్పు చేయకుండా మనిషి కనిపిస్తలే కానీ చేసిన తప్పే కనబడుతుంది ఈడ.
నేనేం తప్పు చేసినా అంటే అందరు నవ్వుకోనికి అది నా తప్ప ఆంటీ?
వాళ్ళు నిన్న వీడియో పోస్ట్ చేయాలి కదా, నిన్న చేయనే చేయలేదు.
సరే ఆంటీ, అలా లాస్ట్ చేసేద్దాం ఆంటీ, నాకు కూడా వద్దు, ఎందుకంటే చేసిన
ఇంటికి రా మాకు ఫస్ట్ వీడికి వచ్చి మాట్లాడు. ఊకే తలకాయ నొప్పులు ఏంది ఇవన్నీ? మీరు పోరి పోరి పిల్లలు పిల్లలు అంటే అవి మొత్తం ఇదైపోతున్నాయి.
వస్తున్నా ఆంటీ, వస్తున్నా.
రాండి ఫస్ట్ ఇక్కడికి వచ్చి మాట్లాడు.
చూసిరుగా ఎట్లా మాట్లాడుతురో. నేను పోతా ఇవాళ లాస్ట్ Harika Spandana వీళ్ళందరూ లాస్ట్ చేసేస్తా, నేను ఒక్కని చేసుకుంటా పోయి. ఎందుకంటే నేను ఏదో కంటెంట్ లెక్క నేను నవ్వుపిస్తామని చెప్పి నేను చేస్తా, వీళ్ళు నా మీదే సీరియస్ అవుతారు.
ఒకసారి మాట్లాడు చూడు బాయ్.
నాకు అస్సలు నచ్చలే. ఇక లేడీకైతే ఆడికి వాళ్ళతో మాట్లాడేసి మొత్తం ఫినిష్ చేసేస్తా, ఎందుకంటే నాకు కూడా దమా ఖరాబ్ అవుతుంది. నడుబాయ్ పోదాం దాడికి.
అది లేని నాడు నిప్పు సెగలు గుండెలా.
ఎందుకు ఇదంతా నాకు లొల్లి చెప్పు.
అరే నువ్వు మంచి చేస్తే నీకే చెడు అవుతుంది భయ.
ఏం కాదు బాయ్, ఇగో ఇట్లనే ఉంటుంది మొత్తం సమాజమే అంతే.
ఏ కాలు కాలు మాట్లాడు భయ, ఎందుకంటే
నాకు ఏం చేయలేం బాయ్. యోగి అట్లా మాట్లాడుతుంటే మనం ఏం చేస్తాం? నడు.
మళ్ళీ వీడియో ఎందుకు పెట్టుకొచ్చా అంటే ఏం చెప్తావు వాళ్ళకి? వీడియో ఎందుకు పెట్టుకొచ్చా అంటే ఏం చెప్తావు?
వీడు ఎందుకు పెట్టుకొచ్చినా అంటే నాకు ప్రూఫ్ కావాలా? ఇవాళ వాళ్ళు మానేస్తున్నారు అంటే నేను పబ్లిక్ ఏం చెప్పుకోవాలా? ధమాకా ఏంది ఉన్నాడు, పబ్లిక్ కూడా చూసి అర్థమైపోతుంది.
నడు పోదాం.
ఏమైంది? నడు మాట్లాడేసాం, భయపడకు కెమెరా.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఎందుకంటే రేపటి దినం తెలవాలా నాకు కూడా, ఎందుకు తిట్లు గిట్లు నాకు అవసరమా? ఇవన్నీ పంచాయతీలు.
నడు. మళ్ళీ ఏమన్నా తింటా?
ఏమైందండి వచ్చినా అసలు ఏమైందండి?
ఏమైనా gangu వచ్చినావా? ఏంది అసలు నువ్వు ఏమనుకుంటున్నావు gangu? ఏం వీడియోలు చేస్తున్నావు?
నేనేమన్నా ఆంటీ
అన్ని ఏంది వీడియో చేయమని చేయకుంటే ఏం అన్ని కథ కథ ఏం వీడియోలు చేస్తున్నావు నువ్వు అన్ని?
నేను కంటెంట్ కోసం చేయించిన అంటే దానికి మీరు ఇంతగానో రెచ్చిపోతే
అవును చేపించినావు. నువ్వు ఏమన్నావు? ఇక్కడ గలీలో చేస్తా అని చెప్పినావు. గలీలో కూడా నువ్వు రోడ్డు మీద తీసుకోను నువ్వు పిల్లల్ని.
అది దానిలో తప్పేముంది అంటే ఎన్నో చేసినాం, ఇది ఒక లెక్కన అంటే చెప్పు.
అదే చిన్నపిల్లలా gangu?
చిన్నపిల్లలు కాదంటే నేను చెప్తున్నానండి.
ఏ ఏ నువ్వు వీడియో ఆపు, నువ్వు వీడియో ఎందుకు తీస్తావు? నువ్వు వీడియో పెట్టుకొని వచ్చినావు ఇప్పుడు నువ్వు. ఏ అన్నీ చెప్తున్నావు చూడు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు మీరు.
లాస్ట్ ఆంటీ నేను ఏం చెప్తున్నా ఆంటీ?
నువ్వు వీడియో ఫస్ట్ చెప్తున్నాను, నువ్వు వీడియో పెట్టొద్దు చెప్తున్నా నేను.
అరే తీరా భయ్ 2 నిమిషాలు
ఎందుకు
వీడియో ఎందుకు
ఆగనా
తీస్తారు వీడియో?
తీస్తారు?
ఆగనా,
ఎందుకు తీస్తారు వీడియో? ఎందుకు తీస్తావు నువ్వు? కాదు
ఒక మాట ఆంటీ,
అసలు చిన్నపిల్లలు అనుకుంటున్నా వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నారు కాదు అసలుకి?
నేనేం చేస్తా ఆంటీ? వాళ్ళని వాళ్ళే ఒప్పుకోరు ఆంటీ.
ఒప్పుకున్నారు. నేను ఏమన్నా ఆంటీ చేస్తామంటే ఈడ అని చెప్పిన నువ్వు రోడ్డు మీద ఇంట్లోకి వచ్చేసిన ఇన్నే చేసుకుంటారు కదా అని చెప్పి నువ్వు రోడ్ ఎక్కిపించిన వాళ్ళు చిన్నపిల్లల. ఇంటి మొన్న చిన్నపిల్లలు వచ్చి కూడా అడుగుతున్నారు ఈడ ఏనా అని.
ఎంత ఏడ్చినా మన వీడియో డిలీట్ చేయమని అయినా డిలీట్ చేయలేడు.
ఏంది ఇవన్నీ తలకాయ నొప్పులు ఇవన్నీ?
ఆంటీ
వాళ్ళందరూ వాళ్ళు చేసుకుంటారు కదా gangu, మధ్యలో వచ్చి మళ్ళీ మీరు ఇవన్నీ ఏంది వేషాలు వేసుడు అని తలకాయ తిరిగా.
అవునా అంటే కంటెంట్ కోసం చేసింది కదా అంటే అయినా gangu అట్లా ఏడు కదా.
ఏ నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు చెప్తున్నా ఫస్ట్.
అవ్వా అంటే ఎందుకు అట్లా చేస్తాడన్నా?
నలుడు
అంత మంచి లైఫ్ ఇచ్చింది కదా
అనవసరంగా ఏం లైఫ్
Harika
అంటే ఎందుకు అట్లా చేస్తుండు?
ఇచ్చినారు? లైఫ్ ఇస్తే కదా మీరు ఏం చేసినా ఊరుకుంటారా?
Harika
సీరియస్ అవుతారా?
కాదు లైఫ్ ఇస్తే
అరే వదిలే అమ్మాయిగో ఆంటీగో మేము డిలీట్ చేసేస్తాం ఆంటీ, మాకు అవసరం లేదు.
చెయ్యి ఎందుకు ఇష్టమైతే అంటుండు.
ఇగో మీరు మాకు కనిపించకురామా, మేము చేయము, మీరు వాళ్ళు చేస్తారు. మళ్ళీ అదే చేస్తాం, మళ్ళీ ఏం చేస్తాము?
వాళ్ళ సావేదో వాళ్ళు వస్తారు, వాళ్ళ సావేదో వస్తారు.
ఏంది
మీరు వాళ్ళ జోలికి రాకూడదు, వాళ్ళ ఫోన్లు చేయకూడదు, మీ అంతలో మీరు ఉండురు అంతేగాని ఊక ఏంది వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటున్నారు కదా.
ఉంటాం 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 ఆంటీ. అంటే ఇప్పుడు ఏం తప్పు ఉందా అంటే ఏదో ఒక వీడియో పర్పస్ చేసినాం, దీనికి ఇంత రెచ్చిపోతే నేను ఏం చేస్తా అంటే
అరే ఏం చేస్తారంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, లిమిట్ ఉంటుంది దేనికైనా gangu. అన్ని ఇష్టం వచ్చినా చేయొద్దు నువ్వు.
ఏముందంటే అని ఇష్టం
అలా చిన్నపిల్లలు కాదు వాళ్ళు.
అయినా అంటే ఎట్లా పడితే అట్లా ఆలోచించాడా అంటే ఆయన అన్న
మంచి
ఏ
ఆలోచించే చేస్తున్నాడు
ఆలోచించే
ఆలోచించా
వీడియోలు.
చేస్తున్నాం.
ఆలోచించా వాళ్ళు చీప్ అయిపోతారు, వాళ్ళు చిల్లర లెక్క అయిపోయారు.
వాళ్ళ గురించి మంచి గురించి ఆలోచిస్తున్నాడు ఆయన. మళ్ళా ఎందుకు చిల్లర
వాళ్ళ దాంట్లో నువ్వు చేస్తావా?
ఎందుకు
అయిపోతుంది అంటే
నీకా నీకు కూడా టాస్క్ ఇస్తా చేస్తావా?
చేయమండి, ఎందుకు చేయం? మంచి మంచి చేసిన అంటే బట్టలు ఇప్పుకొని కూడా ఉన్నా నేను.
అంటే అంతగా మురకురా అంటే ఎందుకు అంతగా మీరు?
అవన్నీ నీకు కూడా టాస్క్ ఇస్తా చేస్తావా?
మళ్ళా ఎందుకు చేయరంటే చేస్తా, బరాబర్ చేస్తా.
నేను ఇస్తా చేస్తావా? సరే నేను కూడా
ఎందుకు చేస్తా ఇప్పుడు ఎందుకు చేస్తా? ఇక చెయ్యా, మీరు వద్దనుకున్నప్పుడు నేనేం చేస్తా?
ఎందుకు చేయవు? ఎందుకు చేయవు?
వస్తురు తిడుతురు ఏ ఇష్టం వచ్చిన మాటలు.
కాదు వాళ్ళు చేయమన్నప్పుడు నువ్వు చేసినావు కదా.
ఆవు అంటే ఇప్పుడు వీడియోలో నేను వద్దే వద్దు అనుకుంటున్నాం కదా, ఇక వాళ్ళే వద్దు అనుకుంటారు కదా.
అవును లాస్ట్ వాళ్ళ రివెంజ్ సలపడుతుంది, వాళ్ళకు కూడా కడుపు సలపడుతుంది, వాళ్ళు కూడా రివెంజ్ తీసుకుంటారు నీ మీద.
నేను దానికి ఎట్లా ఒప్పుకుంటా?
నీకు కూడా టాస్క్ ఇస్తారు, మీరు కూడా టాస్క్ ఇది ఆయనకు చేస్తారు. వాళ్ళంతా వాళ్ళు ఉంటారు, నీ అంతలో నువ్వు ఉండు. కాకపోతే నువ్వు వాళ్ళ జోలికి రావద్దు, నువ్వు వాళ్ళు నీ జోలికి రావద్దు.
చేయాలా ఆ వీడియో కూడా డిలీట్ చేయమని అంటే ఇప్పుడే చెయ్యు.
నీకేం చేసేసి పడేస్తారు. ఇంటికాడ ఉంది నాది ఫోను. నేను ఇంటికి పోయి వీడియో డిలీట్ చేస్తా అండి, నాకు సంబంధం లేదు.
చూసినావా ఇదే స్టోరీ.
ఎందుకంటే ఊకే తిట్లు వాడు నాకు కూడా అది ఇబ్బంది కాదండి.
ఇప్పుడు నువ్వు 10 నిమిషాలలో నువ్వు వీడియో డిలీట్ చేయకపోతే నేను మీ ఇంటికాడికి వస్తా చెప్తున్నా gangu.
చేస్తారు, చేస్తా అండి. మా ఇంటికి వచ్చి ఏం చేస్తారు?
వీడియోలు మంచి వీడియోలు చేసుకుందాం వేరే.
చేస్తా.
ఇప్పుడు వీడియోలు చేయండి మాతో చేయంటుండ ఆయన.
చేయకపోయి మరి ఎందుకు తలకాయనప్పుడు ఊకే ఇవన్నీ న్యూసెన్స్
ఎందుకంటే
ఆ చేస్తేనేమో డిలీట్ అంటారు, ఆ చేస్తే డిలీట్ అంటారు.
ఇవన్నీ మంచి చేయాలి
అది ఒకటే ఏమంటున్నాం.
కాదు, ముందు మాట్లాడుకోవాలి కదా మీరు.
మళ్ళా తెలుసా అంటే వాళ్ళకి ఆ వీడియో ఎందుకు చేసారు? మళ్ళా ఎందుకు ఎందుకు యాక్సెప్ట్ చేసారు?
వాళ్ళు చెప్పలేదంటున్నారు, నేను అడిగిన వాళ్ళని.
ఎందుకు చెప్పకుండా ఎట్లా గెటప్ వేస్తారు ఆంటీ?
ఎట్లా ఎందుకు చెప్పినా అది కావాలి అని అడ్డమైన మాటలు మాట్లాడుతున్నావు అని నాకేం చెప్పింది? నేను అడిగినా, మీకు తెలియదా? మీకు తెలియకుండా ఎట్లా చేసినా నేను అడిగినా.
ఇంటికాడనే చెప్పిండు
అడిగితే ఏమన్నది ఆమె? లేదు మమ్మీ మాకు చెప్పలేదు గంగోలు అన్నది.
అంటే చెప్పండి ఎట్లా పట్ల ఎట్లా తయారవుతారు ఆంటీ? మీకు తెలియదా? వీడికైనా తీసుకెళ్ళి అందరు నవ్వుకుంటానే ఉన్నారు. వీడియో మొత్తం అయిపోయినాక
నేను
గల్లీలలో అని చెప్పిండు, రోడ్ అని చెప్పలే.
చూసా చూడు, నేను అడిగినా మీరు ఎందుకు మరి ఇట్లయితే మీకు తెలియదా ముందంటే నాకు మమ్మీ మాకు అవన్నీ చెప్పలేదు అని అన్నాడు.
ఏం చెప్పాలా ఆంటీ? ఆంటీ వీడియో తీసిన తర్వాత ఆంటీ వీడియో తీసిన తర్వాత మస్తు ఖర్చులు ఉంటాయి ఆంటీ.
నేను చెప్పిండా అండి, gangu చెప్పే చేసిన వీడియో.
ఇప్పుడు అవన్నీ తీసి డిలీట్ అంటే
ఖర్చులకు పైసలు ఇస్తాం, డిలీట్ చేయి.
వద్దు తీసే.
నాకు వద్దు, పైసలతో మాకేందంటే చెప్పు.
ఇగో కాసిన పైసలు ఏమొద్దు, వాళ్ళు కూడా రివెంజ్ తీసుకుంటారు.
చేయరాడు అట్లా.
ఎందుకు చేయాలి? చేయకపోతే నేను ఊరుకోని చెప్తున్నా gangu.
అరే నేను చెప్తున్నా కదా, వీడియో డిలీట్ చేయమన్నారు చేసేస్తా.
సరే మరి
నువ్వు కూడా చేయాలా?
నువ్వు డిలీట్ చేసినా సరే వాళ్ళు కూడా టాస్క్ ఇస్తారు. టాస్క్ నువ్వు చేసినాక నువ్వు డిలీట్ చేసేసాయి కథ. నువ్వు ఇక నువ్వు వాళ్ళ దగ్గరికే రావద్దు.
నేను ఇప్పటికైనా రానంటున్నా, నాకు అవసరం లేదండి.
ఇప్పటికే కాదు, నువ్వు చేయాలి.
దగ్గరికి ఎందుకు రావద్దు అంటే కలిసి వీడియోలు చేసుకున్నాం కదా, రాని ఆ వీడియో డిలీట్ చేసి వేరే చేసుకుందాం. అది వద్దు కావాలంటే అదే వీడియో మళ్ళీ చేద్దాం.
ఇక నాకే వద్దు అంటే ఇగో, ఎందుకంటే ఇగో ఆంటీ, నేను వీళ్ళందరికీ తెలుసు, నేను కంటెంట్ చేసిన అది అందరికీ తెలుసు. చేసి నేను ముందు చెప్పే చేసినా అంటే అందరు చూసిరు అంటే
ఏదైనా ఉంటే నువ్వు ముందు ముందు చెప్పాలి కదా. నువ్వు చెప్పినా నువ్వు అంటావు చెప్పలేదని వీళ్ళంటారు. ఇప్పుడు నేను ఎవరు మాట నమ్మాలో చెప్పు మరి.
చెప్పలే.
ఆంటీ చెప్పిండా అండి, చెప్పిండు కంటెంట్ అని.
మీరు ఫస్ట్ వీడియోలు ఇక్కడ నవ్వుకుంటుర్రా?
నవ్వుకుంటే ఈడనే ఉన్నా నేను వీడియోలో నేను చేసినా లోపలికి వచ్చేసిన.
మళ్ళా నేనేం చేయాలా?
వీళ్ళు అంటూ మన రోడ్ ఎక్కిస్తాను చెప్పలేదు, ఏదో ఇల్లు ముంగట చేద్దామని చెప్పిన.
ఇక మీకు ఆఖరికి ఏం కావాలంటే డిలీట్ చేయాలా వీడియో అంతే కదా? ఆ చేసేసి పడేస్తా.
డిలీట్ కాదు, వాళ్ళు కూడా టాస్క్ ఇస్తారు, అది కూడా చేయాలి నువ్వు.
చేస్తారా అంటే ఇగో నాకేం అవసరం అంటే గంజేంది?
ఏం అవసరం అంటే నీ అవసరం వాళ్ళు చేయలేదా?
అవు అంటే
చేస్తున్నప్పుడు చేయాలా మేము? ఆయన ఏడు మొగ ఆయనే.
మా ఇజ్జత్ పోవాలా, ఇజ్జత్ పోవద్దు.
ఆయన మంచి కావాలి, మనం గలీజోళ్ళు.
మీరు కూడా అట్లనే రోడ్డు మీద తిరిగేటప్పుడు మీరు కూడా అట్లనే ఆయన కూడా ఒక టాస్క్ ఇరా అది చేయాలి. వాళ్ళు అంటే వాళ్ళ ఛానల్ కూడా వాళ్ళు కూడా వేసుకుంటారు.
చేయమని ఆంటీ.
ఆంటీ గో నేను మంచి మంచి ఆవు ఆంటీ, నేను మంచి మంచి చేసినా కాదు, లెక్క కాదు.
నీ అవసరం నువ్వు చేయించుకున్నావు కదా. ఏ నువ్వు ఉల్టా మాటలు మాట్లాడకాదు.
మళ్ళా ఉల్టా అంటే మీరు ఒకటేనే పడాలా?
నువ్వు చెప్పింది వాళ్ళు చేసిరా?
మీరు పడతానే ఉండాలా?
అంటే నువ్వేం చెప్పిస్తా చేయాలన్నా?
ఆమె చేసింది ఆమెకు తెలుసు, అడుగు
అంటే నువ్వే మాట్లాడరా అంటే ఎందుకు అంత
ఏం తెలిసింది?
ఆమెకు అడగండి
మోస్తు?
ఏం తెలుసు వాళ్ళకు?
ఒకసారి, ఆమె అడగండి. నన్ను నా మీద కొడితే ఏమొస్తుంది
అదే నువ్వు చెప్పింది వాళ్ళు చేయాలి, వాళ్ళు చెప్పింది నువ్వు చేయవా?
ఆంటీ? గో నెక్స్ట్ వాళ్ళు చెప్పింది నేను
చెయ్యడు ఆయన.
చేయడాయనే హీరో ఆయనే.
చేస్తా, ఎందుకు చేయను?
ఇప్పుడు అంటున్నాడు చెయ్యాలా
ఏంటంటే మంచి మంచి
అంతే మరి.
అంటలేడా?
ఎప్పుడు చేయనంటే నా టీంలో లేనప్పుడు నేను ఎందుకు చేస్తా?
ఎందుకు చేయవు?
ఏమంటాడు?
ఎందుకు చేస్తా?
ఈడ ఎవరు లేడని చెప్పిండు.
ఎందుకు చేయవు?
ఇప్పుడు ఏమన్నారు మీరు? ఆమె ఏమన్నది ఫోన్లో తెలుసా?
ఏమని
మేము చెయ్యం వీడియోలు అంటే నేను ఏం చేయాలా?
వాళ్ళ వీడియోలు చేయరంట, వాళ్ళు పోస్ట్ చేయరంట, వాళ్ళ వీడియోలు పోస్ట్ చేయరంట.
నిన్న చేసిరా ఆంటీ? నిన్న వీడియో చేసిరా?
చేయలే, నీ వల్లనే చేయలే.
చేయలే, నీ వల్లనే చేయలే.
నేను నిన్న నుంచి అదే మొత్తుకుంటే ఏమైనా వీడియోలు చేయరా అంటే మేము చేయము, gangu మొత్తము అన్ని పిచ్చి పిచ్చి వీడియోలు చేపించుకుని ఆయన ఇది చేస్తున్నాడు, మేము చెయ్యంటే చేయనని పెడితే నేను నీకు ఫోన్ చేసి నేను రమ్మని, నేను మాట్లాడదాం ఏంది దాని
నా మీద ఎత్తేస్తారు. సరే అంటే మీకు వీడియో డిలీట్ చేస్తా, అలా దాంట్లో ఒక వీడియో చేసి వెళ్ళిపోతా ఆంటీ.
అంతే కాదు.
అయిపోతు మాతోనే ఉండాలా?
పోవద్దు, మాతోనే ఉండాలా.
ఇది ఎక్కడికైనా మళ్ళీ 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 ఊకి దగ్గర పట్టుకొస్తారు. నాకు రామాయణం లేదొకటి.
ఆంటీ ఓ నీకు ఇంకోటి చెప్తున్నా, ఊకే అవి డిలీట్ ఇవి డిలీట్ అంటే అకౌంట్ కూడా గలీజ్ అయిపోతుంది ఆంటీ.
ఇగో మాకు ఏడ కోపం వచ్చిందంటే మా దాంట్లో మేము ఒకటి ఇస్తాం టాస్క్ ఏమంటే నేను చేయనని అన్నాడు.
చెయ్యం.
సరే నువ్వు డిలీట్ చేయమని చేయనప్పుడు ఇప్పుడు అంటుండు.
ఇప్పుడు చేస్తా అంటుంది కదా టాస్క్,
పెద్ద పెద్ద మాళ్ళలో అంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలా ఆంటీ? నాకు
సరే పెద్ద పెద్ద మా వాళ్ళు
ఏం కాదు.
రోడ్డు మీద చేసుకోరు.
ఏమొద్దు, మేము వేరే ఇస్తాం, చేయి మరి, చేయి మరి, చేయి మరి.
చేసుకుంటా, ఏదైనా చేస్తా, చెప్తున్నా కదా.
ఇగో మీరు ఫ్రెండ్స్ కాబట్టి కలిసి చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన టాస్క్ నువ్వు చేయాలి, నువ్వు ఇచ్చిన టాస్క్ వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఇచ్చిన కూడా చేయాలి.
నేను చేస్తా అంటున్నా ఆంటీ, మీరు ఏమంటారు ఇప్పుడు? వాళ్ళ మాట నమ్మి మీరు పొద్దుగాల నుంచి తిడుతారు. నేను వాళ్ళకి చెప్పే చేసిన, చెప్పకుండా అయితే చేయలేదా?
అవును మరి వాళ్ళ ఆడపిల్లలు ఏడుచుకుంటే చెప్తే నేను నమ్మాలని నమ్మతా gangu చెప్పు మరి.
నువ్వు నమ్మాంటి, నువ్వు అమ్మలేక నువ్వు తిట్టు, పడతా, నేను పడతా, అన్నిటికీ పడతా, కానీ తప్పు వాళ్ళది కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసిర్రు, మీకు తెలుసు అది. అలా చెప్పి చేసినా ఇవన్నీ ఉత్తి ఏడుచుకుంటా కూర్చొని
వాళ్ళు ఏమంటే నాకు తెలియదంటే చెప్పకుండా చేసిన అంటే నేను పిలిపించిన gangu.
ఎందుకు తెలియదా అంటే అంతా మంచి అడుక్కునేటప్పుడు తెలియదా వీడియో తీస్తున్నామని?
నేను ఏమో మరి నాకు తెలియదు.
ఇగో అయినా
ఆయన పోయేటప్పుడు నేను అనుకున్నా ఈ పిల్లకాయలు మన జబర్దస్త్ చేయించినాము అందుకే చేసినట్టున్నా.
నాకేం జబర్దస్తి, నాకేం అవసరం?
నేను అట్లా నేను పిలిపించిన gangu. నేను వీళ్ళు ఏమన్నా తెలుసా
నాకు అవసరమే
అరే
మాకు చెప్పలేదు gangu.
లేదంటే జబర్దస్త్
ఇగో ఆంటీ,
ఇగో మా దాంట్లో ఏమని చెప్పు,
చేస్తాడైనా.
చేయమని చెప్పు, ఆ వీడియో కూడా డిలీట్ చేయమను అంతే.
మేము ఏం చెప్తా చేయమని చెప్పు,
ఎందుకంటే బయట
వీడియోలు డిలీట్ చేస్తా చాలా,
మేము చెప్పింది చేయాలి.
చెయ్యు, మేము చెప్పిన
ఇంకోసారి ఎవరు కనిపించ.
వాళ్ళ టాస్క్
నటన రాకనే వెళ్ళిపోతే కాలం.
వాళ్ళు వస్తారంట కదా.
బ్లాక్ మెయిల్ చేస్తుండు.
ఇవి బ్లాక్ మెయిల్ ఏంది gangu?
ఇట్లనే బ్లాక్ మెయిల్ చేస్తాడు.
ఇవన్నీ తలకాయ నొప్పులు, ఇవన్నీ ఏంది మళ్ళీ బ్లాక్ మెయిల్ చేస్తారు?
నేనేది బ్లాక్ మెయిల్
నేను చెయ్యను, నేను రాను.
అంటే నిన్న దాకా చేయలేదు నన్ను.
ఏం చేసి
ఏం చేసినాము?
వీడియో చేయమన్నారు, వాళ్ళు చేయలేరు వీడియో. అడుగు ఒకసారి
మా దాంట్లో చేయలే.
మా అంటే
ఇప్పుడు కూడా ఆయన
ఎవరి దాంట్లో అండి
ఇప్పుడు కూడా వీడియో పెట్టుకొని వచ్చిండు.
చూసినావా వీడియో పెట్టుకొని వచ్చిండు
ఇష్టం అలా.
అదే అది ఇప్పుడు
నేను వీడియో బరాబర్ పెడితే ఇప్పుడు వీళ్ళిద్దరు ఎందుకు కనిపిస్తారంటే నేను ఏం చెప్పాలా అండి?
నేను చెప్తున్నా, ఫోన్ అలగొట్టేస్తా చెప్తున్నా, నువ్వు ఇంకోసారి వీడియోలు
నీ వల్లనే.
పలగొట్టుకోరా అండి
పట్టుకొని వచ్చినా
మీకు ఫోను
అంటే ఆయన అట్లనే చేస్తుండు, అన్ని వీడియోలు పెడతాడు ప్రతి ఒక్కటి.
పెడతా నేను.
అన్ని అది తప్పు gangu, అట్లా పెట్టుకొని రావద్దు.
రేపటి దినం తెలియాలంటే ఇగో ఇట్లా లొల్లైందని చెప్పి నేను పబ్లిక్కి చెప్తున్నా.
రేపటి దినం అందరినీ బదలాం
ఏం కాదు,
అదే ఇవన్నీ లేని ఒకటి పెట్టుకొని
చేయాలంటే ఒక్కటి చాలు.
నువ్వు కూడా మేము చెప్పిన టాస్క్ చేయాలా?
వస్తున్నారు. ఊ అంటే అంటే వీడియోలు పెట్టుకొని వస్తున్నారు. ఏదైనా మాట్లాడదామన్నా కానీ వీడియోలు పెట్టుకొని వస్తున్నారు మీరు.
అంటే డిలీట్ చేపిస్తా అండి.
వెళ్ళిపోతున్నా ఆయన డిలీట్ చేయాలని వెళ్ళిపోతాడు అంటుడు.
చూసినావా?
నేను ఇంటికి పోయి చేస్తా అన్నా ఆంటీ.
వద్దు, ఫోన్ తెప్పించుకో, చూసినా సంబంధం లేదు.
ఆంటీ ఇలా నాకు సంబంధం లేదు. 10 నిమిషాలు టైమింగ్, 10 నిమిషాలు టైమింగ్.
ఎందుకు?
స్నేహం అబద్ధమా,
సంబంధం లేదు.
ఎందుకు సంబంధం? ఇన్ని రోజులు మంచిగా ఉండే కదా, ఒక వీడియో కోసం సంబంధం లేదా?
మళ్ళీ ఒక వీడియో ఆగొచ్చు, ఎందుకు డిలీట్ చేయమంటారు?
ఇప్పుడు ఆయన కాదు
వద్దు,
ఒక నిమిషం ఆగుతాము, నువ్వు మా దాంట్లో మేము చెప్పింది
మా దాంట్లో చెయ్యి. నేను చెప్పింది
చేస్తా అంటున్నా ఆంటీ.
చేస్తా అంటారు కదా మీకు, కాదు ఈయనతో ఫ్రెండ్షిప్ కావాలా, వీడియో డిలీట్ కావాలా మీకు?
ఆంటీ ఒకటే వీడియో ఆంటీ.
రెండు కావాలా?
రెండు కావాలా?
రెండు కావాలి.
రెండు ఏడికెళ్ళి అంటే ఏదైనా ఒకటి చెప్పాను.
రెండేళ్ళకి ఏదైనా ఒకటి చేస్తారు, రెండు ఏదైనా ఒకటి చేస్తారు.
సరే ఫ్రెండ్షిప్ కావాలా?
ఫ్రెండ్షిప్ కావాలా?
మేము చెప్పిన టాస్క్ ఏమని ఏది చెప్పినా సరే అది ఎట్లనే చేయాలి, చేయాలి.
మీరు కూడా చేస్తారు కదా, ఆయన కూడా చేస్తారు. ఆయన చేయకపోతే
చేయనంటాడు
చేయమంటుండు ఆయన.
ఆయన చేయకపోతే నాకు చెప్పుడు, నేను చెప్పిస్తాను.
హుషారోడు. ఇప్పుడు మళ్ళీ ఇంటి పోయి చేయనంటాడు.
ఎందుకు చేయరా ఆంటీ? మజాక్ ఆడుతారు.
ఆయన ఇంటి పోయినాక చేయనంటే నేను వాళ్ళ ఇంటికి పోయి కొడతాను. నేను ఆయన చెప్తున్నా, నేను ఒప్పుకుంటున్నా, చేస్తా అంటారు కదా
ఇప్పుడు వీడియో ఉంది కదా, చేస్తాను ఒప్పుకోమని ప్రూఫ్ ఉంటుంది. ఒప్పుకుంటారా? నా నోట్ల కానీ చెప్తుండా.
ఎందుకు చెప్తా ఆంటీ? చేస్తా అంటున్నా ఆంటీ.
అమ్మా, చేస్తా అంటాడు. ఇప్పుడు ఆయన చేయకపోతే నేను వాళ్ళ ఇంటికి పోయి నేను గుంజుకొస్తాను ఆయన, సరేనా?
చేస్తా, నేను చేసినాక నాకు నచ్చకపోతే డిలీట్ అంటే చేస్తారా వీళ్ళు?
చెయ్యరు, చేస్తారు. మీరు చేస్తారా?
ఆయన చేస్తలేడుగా, మేము ఎందుకు చేస్తాం?
చేస్తారా?
చేయం.
అవు
ఎందుకు చెయ్యరు?
ఆయన చేస్తలేడు కదా,
వీడు ఆయన చేస్తా అంటున్నారు కదా.
అరే ఆయన టాస్క్ ఇస్తే
ఇప్పుడు
వీడియో ఆయన డిలీట్ చే
చేస్తా అంటున్నా.
మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకు అసలు అర్థమవుతుందా Spandana? మీరు ఏం చెప్పారు నాకు? మాకు తెలియదు ఆంటీ, మాకు gangu ఏం చెప్పలేదు ఇట్లా అని అన్నారు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు మరి?
అదే నిజం. ఆయన
నాకు తెలుసు తెలియదా పోయి అడుక్కున్నారా అని అన్నమాట. మరి
మాకు గల్లీలోనే చెప్పిండు, రోడ్ మీదకి పట్టుకోతాను అనుకోలే, అట్లా పట్టుకోపోయిండు. ఇప్పుడు రోడ్ మీద
నేను తర్వాత నెక్స్ట్ బయట చూస్తే మీరు కనవాళ్ళు అయితే మీరు ఇంకా ఎక్కడ పోయిరేమో, సరే మీరు అయితే ఇష్టం లేదు అయితే ఓరు కదా, నేను గమ్మున్నా ఊకున్నా. మరి ఆ రోజు వచ్చినాక నాకు చెప్పేడుతున్నా, నేను ఆ పార్టీ వేయొద్దని చెప్తున్నా నేను. మరి ఏం చేసారు మరి నిన్న మొన్న ఏం చేసిర్రు?
అయ్యాకుండా చెప్పినాం, ఆయన బరాబర్ వేస్తాను జిద్దు కూర్చున్నాక మేమేం చేస్తాం అంటే
అట్లా మొండికి ఎట్లా వేస్తారు gangu?
ఆంటీ అంతగానం ఎడిటింగ్ ఒక్క నిమిషం, అన్నిగానం చేసినాక చేయొద్దంటే నేను ఎట్లా చేస్తా అంటే అంతగానం ఆ రోజంతా వేస్ట్ అవుతుందా నాకు?
మరి వద్దని చెప్పిండు కదా మీరు.
ఆయన ఇష్టం, మొత్తం ఆయన ఇష్టం. ఆయన వేస్తా అంటే వేస్తాడు వీడియో.
మరి మీరు కూడా చెయ్యి చేస్తారు కదా, మీరు కూడా అంతకన్నా ఘోరం చెప్పారు ఆయన తోటి చేస్తారు.
చేస్తాం, ఘోరం చేపిస్తాం.
ఆయన చేయకపోవాలి, ఆయనకు ఉన్నది భర్త పూజ ఇక నా చేతిలో ఇక ఆయనకు.
చేస్తున్నావు. వీళ్ళిద్దరు మన చక్కగా ఊర్రా ఆంటీ, చేసిరు అన్నీ చేసిరు, తెలిసినాక ఇప్పుడు డిలీట్ అంటే ఓడి చేస్తాడా ఆంటీ?
ఏ దానికి ఇవన్నీ? నేను వీడియోలు వద్దంటేనేమో వీడియోలు చేస్తా అంటారు.
ఇప్పుడు ఇది మన చేయలేదు కాబట్టి చేస్తున్నాం ఆంటీ, వేరే వాడు రోడ్డు మీద తీస్తా వీడియోలో.
ఏంది మరి?
నువ్వు అన్నీ ఎక్కాక నువ్వు వీడియో డిలీట్ చేయలేవు, ఇంకా మాటలు మాట్లాడకిడా.
చెప్పండి, నువ్వు చెప్పు, నేను ఆమెను అడగా, నాకు అవసరం లేదు.
ఏంది Spandana ఇవన్నీ తలకాయ నొప్పులు ఏంది ఇవంతా ఊకే నాకు? మీరు ఉండకాడ ఉండలేరు, పోతున్నారు, వాళ్ళతో వీడియోలు చేస్తారు, మళ్ళీ లేదో తలకాయ నొప్పి తెచ్చి పెడుతున్నారు. మీ అందరూ మీరు చేసుకోండి, మీకు అట్లా చేతన అయితే లేదు. మరి వాళ్ళతో కరెక్ట్ ఉంటున్నారా, మళ్ళీ లేదో గొడవ పెట్టుకుంటున్నారు వాళ్ళతోటి. మరి ఏమన్నా చెప్పు మరి, మీరు చేస్తారా చక్కగా చేసుకోరు, లేకపోతే బంద్ చేసేయరు.
ఆయన చెప్
ఈ పగలు పెట్టుకుంటే ఏమొస్తా ఆంటీ?
ఈయననే గొడవలు చేస్తాడు అన్ని.
ఆయన సతాయిస్తాడు.
ఇప్పుడు ఆంటీ నా తప్పు ఇంతున్నా, నన్ను చెప్పు తొడగొట్టినా పడతా ఆంటీ.
కనిపించాడు ఈయనే.
నా తప్పు ఉంటే
అందమైన లోకం అక్కడో ఆకాశం.
ఉంది
మీరు కనిపిస్తారు, మీ మెంటల్ వాళ్ళు కాబట్టి మీరు కనిపిస్తారు, వాళ్ళు కనబడతలేరు. వాళ్ళు ఎన్నో చేస్తున్నారు, వాళ్ళు మీ మీద నెట్టేస్తున్నారు, వాళ్ళు మంచిగా
హుషారు కదా వాళ్ళు.
ఏం నెట్టేనికి ఏముందా ఆంటీ?
ఉన్నారు.
ఈయనే ఉంది వీడియో డిలీట్ చేస్తా.
మరి బదలాం అంతా విలా అవుతున్నారు కదా gangu, అందరు మంచిగా ఉంటున్నారు కానీ ఈ ఆడపిల్లలే కదా బ్లేమ్ అవుతున్నారు కదా, మంచి పనులు చేయించుకుంటున్నారు వాళ్ళతోటి.
ఆంటీ ఆ ఒక్క నిమిషం సరే ఆంటీ, ఆడపిల్లలు నేనేమన్నా నేను చెప్పింది చేసిరు బరాబర్. చేసేటప్పుడు ఇలా తెలియదా?
చేసినాక అదంతా అయిపోయినాక వచ్చి నీకు ఎక్కించుడు ఎప్పుడు ఎంతవరకు కరెక్ట్, నీతో నన్ను దిగ్పించడం ఎంతవరకు కరెక్ట్? ఇదేదో నాకే ముందే ఈ కంటెంట్ నాతో వద్దురా పోయి నేను చెయ్యాలంటే చేసేటప్పుడు చెప్పిర్రా,
చెప్పిరట కదా,
అవును
చేసేటప్పుడు చెప్పిరంట.
చెప్పిరట కదా వాళ్ళు.
మొత్తం వీడియో చూడరు, ఫస్ట్ వీడియో ఎంత కూర్చున్నా నవ్వుకుంటారో చూడు, ఒక్కడు చెప్పలే.
చెప్పలే చెప్పలే అండి.
నువ్వు కూడా ఉన్నావు
ఎందుకు
ఆంటీ మీరు కూడా
వీడియోలో.
చెప్పరు?
ఉన్నారు ఆంటీ, వీడియోలు దారం అవన్నీ ఇచ్చిరా ఆంటీ మీరు మళ్ళా.
ఫస్ట్ వీడియోలో నేను ఉన్నా, ఫస్ట్ వీడియోలో నేను ఇంటి ముంగట సరే నేను ఊరుకున్నా. సెకండ్ పార్ట్ 2 పెట్టిన పార్ట్ 2లో మాకు తెలియదు అని అంటారు. మాకు తెలియకుండా gangu ఆయన పోయినాక ఆయన చేస్తారా
రోడ్ మీద
తెలియకుండా అంటే ఒక చిన్న పిల్ల అంటే నువ్వు నమ్మవచ్చు, తెలియకుండా వీడియో తీసిరంటే.
చేయరా అని చెప్పి ఆయన మీరు అంటే ఇది చేసినావు అంట నువ్వు.
ఇంత పెద్దగా ఉన్నారు తెలియకుండా వీడియో అంతగానం రోడ్డు మీద ఎట్లా తీస్తా అంటే నేను పిచ్చోన్నా, మిమ్మల్ని పిచ్చోని చేస్తున్నారు వాళ్ళు.
ఎవరు ఎవరెవరు పిచ్చోళ్ళు చేస్తారు నాకంటే ఇప్పుడు నీ మాట నమ్మాలా? వీళ్ళు నాతో ఆడుకుంటారు కదా మీరు.
అంటే ఎవ్వరు మాట నమ్మకండి. ఇగో Harika Spandana ఇక నాకు అవసరం లేదంటే ఎందుకంటే
అవును
నిన్న మొన్న నీ లోపల
బ్లేమ్ వద్దు
ఇట్లనే వద్దు, ఏమన్నా ఇంత చిన్నగా అయితే మేము వద్దు వద్దు వద్దని ఇట్లనే సతాయిస్తుండు.
చేసుకోరు మీరు.
మీరు బకరోళ్ళు కదా, మీరు మీకు ఎడ్డిలే, మీకు తెలివితేటలు, మీరు ఎడ్డోళ్ళు మీరు. అందుకని మంచి మీతో ఆడుకుంటున్నారు వాళ్ళు, ఇది చేస్తున్నారు, కథం అయిపోయింది. ఇక మిమ్మల్ని ఇది చేస్తారు. మీరు ఏమైనా అన్న వరకు ఇక మాకు వద్దు. మీ మంచి మీతో ఆడుకుంటున్నారు దాన్ని మీరు కూడా మంచిగా చేపించుకుంటారు వాళ్ళు.
వీడియో ఆంటీ ఆడుకునే అవసరం లేదా?
మీరు వద్దు, మీరు ఎలా అని చేస్తున్నారు మీరు.
మేము వీడియోలు వద్దంటామా?
సరే అంటే మీకు వీడియో
మేము వీడియోలు కావాలంటున్నాం.
చేస్తా అంటున్నాం కదా,
వాళ్ళు వీడియో చేస్తున్నారు ఒక లెక్క చెయ్యి.
నేను వచ్చి ఇలా దాంట్లో చేస్తా అంటే నాకు వద్దు, నేను ఏమన్నా వేరే చేసుకుంటాను.
మేము కూడా వచ్చారా?
ఇట్లనే మేము కూడా అలా అంటే చేస్తాం.
ఎందుకు భయ, ఎందుకు బాధపడుతున్నావు?
ఎందుకు చేస్తూ
ఇగో నువ్వు వాళ్ళ దాంట్లో చేస్తే వాళ్ళు కూడా నీ దాంట్లో చేస్తారు gangu.
అలా అంటే చేసిన పనులకి మస్తు బాధపడుతున్నా అంటే ఉల్టా ఇటనా అంటున్నారు మీరు.
వాళ్ళు కూడా మరి వాళ్ళు కూడా బాధపడతలేరా?
మస్తు బాధపడుతుంది తెలుసా?
వాళ్ళు
కలిగిందా ఏనాడైనా కల్లోలం ఇలా? ఈరోజు
బాధ మీకు కనిపిస్తలేదా?
అవ్వ అంటే చెప్పింది కదా అంటే వీడియో చేస్తున్నా అని చెప్పి.
ఏం చెప్పిండు? చెప్పింది ఒకటి, చేసేది ఒకటి కదా మీరు.
ఎందుకు చెప్పు చేసేది చేసేవాడు?
ఇప్పుడు వీడియో డిలీట్ చేయ అన్నాడు, సరే చేయకు మీ దాంట్లో, ఆయన మా దాంట్లో టాస్క్ చేస్తాం, మేము కూడా దాంట్లో చేస్తాం, ఒకరికొకరు చేసుకుందాం, అయిపోతుంది
అయిపోతుంది. వీడియో డిలీట్ చేయమను.
ఇగో gangu నువ్వు వాళ్ళకి హెల్ప్ చేయి, వాళ్ళు నీకు హెల్ప్ చేస్తారు అంతే.
అంతే.
ఇక ఇవన్నీ కాక ఏదైనా ఉంటే నాకు చెప్పు, ముందే నువ్వు నాకు చెప్పు gangu, నేను మాట్లాడతా
అవసరం లేదు.
వాళ్ళు కూడా ముందే తెలుసుకొని చేయమన్నా ఆంటీ.
వాళ్ళతోటి. అంతే, మీరు కూడా ఫస్ట్ మాట్లాడుకోరు, మీకు ఓకే అయితే
ఏమైందని ఏదైనా అయ్యిందని నీకైనా
చూసినావా?
మాట్లాడాడు ఇక.
మాట్లాడాడు అలుగుతాడు ఇక. ఎంతో ఏమైంది ఇక్కడ బతిమలాడాలి మేము gangu ప్లీజ్ gangu అని.
అమ్మ మీరు అట్లా చేస్తారు మళ్ళీ, అవ్వ అంటారు ఎట్లా చేస్తారు మళ్ళీ, ఎందుకు అలవాడైనా చూడు.
ఎందుకు అలగాల gangu మాట్లాడడానికి వచ్చి ఎందుకు పోతున్నావు?
ఆంటీ ఇగో నాకు వాళ్ళతో అవసరం లేదు, నేను చెప్తున్నా.
అంతగానం సపోర్ట్ చేసినా కూడా మీరు అట్లా చేస్తారు.
నేను పోయి వీడియో డిలీట్ చేస్తా, రేపు మన వీడియో ఏమన్నా వచ్చి
ఇక ఇంటికి చెప్తున్నా వద్దు, డిలీట్ చేయకు, వదిలేసి అయ్యిందని అయిపోయింది, ఏం డిలీట్ చేయకు.
వద్దన్నాం కదా, వద్దు డిలీట్ చేయి, మా టాస్క్ చేయు
వాళ్ళు కూడా టాస్క్ ఇస్తారంట కదా, వాళ్ళు కూడా చేసేసారు ఉండదు.
చేయడు మమ్మ ఆయనే.
ఎందుకు చేస్తారు, చేయకపోతే నేను ఊరుకోనని చెప్తున్నా
అంటే
అరే చేయలేడు, ఎంతమంది చేయరా?
కదా.
ఎన్ని చేసిండు, మళ్ళీ కొత్తగా అడుగుతారు మళ్ళీ ఎందుకు
మొన్నటి నుంచి అడుగుతున్నాం, చేస్తలేడు. ఇప్పుడు
ఇప్పుడు
చేయడు, చేస్తాడు.
ఏమను, ఈ వీడియో అయిపోయినాక
వాళ్ళు కూడా టాస్క్, వాళ్ళు
చేస్తాం కదా.
చెప్తాం.
కూడా మీరు కూడా మంచి టాస్క్ కోరి ఆయన ఫోన్ చేయరు, ఆయన వచ్చి చేస్తారు. ఆయన చేయకపోతే నేనేం ఊరుకోను.
వాళ్ళు ఆలోచించే లోపల ఇక అంతే ఇక.
ఇక అన్న ఇట్లనే నీతో ఉండడానికి కూడా ఇట్లనే మాట్లాడుతుండు, ఎందుకు
ఎక్కితే వాళ్ళని ఎందుకు వాళ్ళు ఏదో వాళ్ళని ఎదిరిస్తలేరు మీరు.
మన అప్పటి నుంచి గదే చెప్తున్నా కదా అంటే చేస్తా చేస్తా అని చెప్పి చెప్తలేడా చేస్తా అని చెప్పి.
అరే అక్క ఆయన బాధపడుతున్నాక మీ
ఎందుకో ఏమిటో ఎంతమందిలో.
లేదా
నీ ఫోన్లో కూడా అట్లా
మళ్ళీ చేసినప్పుడు మీకు తెలియదా? మళ్ళా మీరు చిన్న
చేసిన
మాట్లాడుతున్నా అంటే
పిల్లలా, మీరు ఏమన్నా చేసినప్పుడు తెలియదా అక్క?
ఎక్కువగా అందరు మా మీదకి వస్తారు
అన్నా నడవానా ఓ నడవానా అన్నా?
అంతే, అందరు మిమ్మల్ని మంచిగా ఆడుకుంటారు, మీతో చేపించుకొని సేమ్ ఆఖరికి వస్తే మిమ్మల్ని అంటున్నారు.
అంటే నువ్వు పొద్దున రాగానే ఫస్ట్ మంచిగా రోస్టింగ్ చేసినావు అయితే ఆంటీకి మంచిగా రుబ్బు రుబ్బినావు ఆంటీకి.
ఆంటీ వాళ్ళతో ఏం వాడుకుంటావా ఆంటీ
చూసినావా?
మళ్ళా
చెప్పు.
మరి అతనే ఉంది కదా, ఇప్పుడు ఏమన్నా అంటే మేము చేయరు.
మేము ఎక్కించినామంట, మేము ఏమైనా అన్నామా?
మళ్ళా మంచిగా
అసలు మేము ఏమన్నా చెప్పినాం? మేము వీడియోలు చేయమన్నాం మా ఛానల్ అంతే.
వాళ్ళు వీడియోలు చేయలేదు, నిన్న సన్న అట్లనే కూర్చొని ఏమైనా వీడియోలు ఎందుకు
సరే ఇప్పుడు చేయరా వీడియోలు చేయరా?
చేస్తాం చేస్తాం.
ఇప్పుడు చేస్తాం టాస్క్
చేస్తారు. ఇప్పుడు
ఇగో మీరు వింటురా?
ఇప్పుడే డబల్ డబల్ మాట మాట్లాడుతున్నారు.
ఇప్పటిదాకా ఏమన్నారు? చేయరు అన్నారు, ఇప్పుడు చేస్తా అంటారు.
ఇప్పుడు చేస్తా
ఆంటీ
నిన్న టాస్క్
అంటారు.
ఇగో
చేయను,
టాస్క్ ఇస్తారంట కదా, టాస్క్ చేస్తామని చేస్తారంట.
ఇగో ఫస్ట్ వాళ్ళతో మాట్లాడి నాకు మాట్లాడండి, ఎందుకంటే ఇగో ఎవరేం మాట్లాడుతారో అర్థమవుతుంది.
ఆ వీడియో టాస్క్ గురించి చెప్పినా కూడా మళ్ళీ ఇప్పుడు చెప్పలే అనేసి అంటారు. అంటే డబల్ డబల్ మాట మాట్లాడుతారు.
కాదు, ఏ కాదు.
ఇగో నా చెప్తున్నా, నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది. వీళ్ళేమో నీ మీద చెప్తున్నారు, నువ్వు వాళ్ళ మీద చెప్తున్నారు. నేను వీళ్ళ మాటలు నమ్మాలా, మీ మాటలు నమ్మాలా?
నాకు అవసరం లేదండి.
నేను వాళ్ళ మాటలు నమ్మే నేను నిన్ను పిలిచిన, నేను ఇప్పుడు అడుగుదాం మాట్లాడదామని. నువ్వే
నువ్వెవరు నేనెవరు రాసినదెవరు మన కథలు.
టాస్క్ వేయను. ఇప్పుడు డబుల్ డబుల్ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, చేస్తాను మొన్న చేయనవా?
ఇవన్నీ రంగు చేస్తావు చేయవాలి, టాస్క్ ఇస్తారు. ఇదే ఫైనల్ కదా, ఇంకా చేస్తారంట కదా, ఒప్పుకుంటారు కదా, ఇంకా ఎన్నిసార్లు ఒప్పుకుంటారు?
చేస్తా చేస్తా.
సో చూడండి, నెక్స్ట్ gangu మంచి టాస్క్ చేస్తాడు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటది.
చూడండి ఏం చేయాలో అది చేపిస్తాం.
Last video
సాయం చేసే బంధం బంధించేస్తే వద్దని.
లాస్ట్ వీడియో ఎందుకు అవుతుంది?
మళ్ళీ ఆయన ఇదే అండి టార్చర్ చేస్తాడు ఇట్లనే.
లాస్ట్ వీడియో అయితే డిలీట్ చేసేస్తాడు. లాస్ట్ వీడియో అయితే రెండు పార్ట్లు ఉన్నాయి కదా.
అన్ని వీడియోలు జలపాతం చేసినాయి.
ఎందుకు లాస్ట్ అన్ని వీడియోలు అన్ని తీసాలి లాస్ట్ వీడియో అంటే.
చేసేసావా?
అవో
అయ్యా మీది ఒకటే వీడియో ఉంది అమ్మా, అన్ని వీడియోలు ఎందుకు చేస్తారు?
అరే
అరే అరే ఆయన ఊకనే అలుగుతాడు
మంచిగా ఉంది ఇది.
ఆయన ఊరికనే అడుగుతాడు.
మమ్మీ, చెప్పేసే వద్దే, ఆయన ఊకే అలుగుతాడు, వద్దు చెప్పు.
చెప్పే అంటే ఆయన
అడిగినావా gangu?
నేనెందుకు కలుగుతా అండి నాకే
నీ మీద ఫ్రాంక్ చేసినాం gangu, ఏం లేదు, ఫ్రాంక్
ఆయన ముఖమే
ఆయన ఎంత ఎంత నారాజో తెలుసా?
చేసినాము ఉత్తగా.
అందరు నవ్వుపిస్తాడు ఆయన, నారాజు తెలుసా?
అండి.
అవును, అందుకే ఆయనకు కూడా కొంచెం ఇది ఉండాలి కదా.
అందుకే gangu
కాదంటే కాదు, ఇట్లాంటి ఫ్రాంక్ కాదు, ఆయన కూడా మస్తు ఫ్రాంక్ చేస్తారు కదా, వాళ్ళు కూడా ఎంత బాధపడతారు ఈయనకు కూడా తెలియాలని
ఇట్లాంటి ఫ్రాంక్ చేయదండి మరి ఇంత ఘోరమా మీరు?
బాధ ఏముందా అంటే దానిలో
మేము కూడా ఆయన మీద ఫ్రాంక్ చేసినాము.
నువ్వు అంటే సాయంత్రం పూట ప్లాన్ చేసుకోవాలి, పొద్దుకోవాలి ఎంత డే మొత్తం వేస్ట్ కదా ఇట్లా
అంటే gangu అందరిని నవ్విస్తాడు కదా, మా మమ్మీ
ఎందుకు వేస్ట్
చేస్తే.
మాట్లాడితే కూడా అట్లా చెమటలు
అవుతారు? వీళ్ళు చేసే
నువ్వు అంటే మీరు
చెమటలు.
పనే ఇది, వీళ్ళు చేసే పనే ఇది.
గింతగానం చేస్తారు మీరు.
ఇంకా ఇంకా అలా టైం చూసుకొని చేస్తారు, ఎవడైనా ఫ్రాంక్ చేసేవాడు?
ఆయన
అరే ఆల్రెడీ అయినా వేరే బాధలలో ఉన్నాడు, మీరు ఇంకా ఇది
ఏ
అరే
చేస్తున్నారు.
ఆయన
నీ లోపల కలిగిందా ఏనాడైనా కల్.
అనిపిస్తుంది ఎప్పుడు బాధలు ఆయనకైనా తెలుసు ఎట్లుంటుంది ఏందన్నది లోపల.
ఆయన బాధలు మాకు తెలియదా? ఆయన బాధలు మాకు తెలియదా?
అలా
మాకు అన్నీ తెలుసు.
మన
కాదండి, ఇగో మొన్న నిజంగానే అయిందండి, అలా తెలిసి చేసింది ఇదంతా, తెలియకుండా చేస్తే మా నాన్న వచ్చి
అరే మేమే కావాలని మేము వచ్చి మా మమ్మీని ఎక్కించింది, ఆంటీ ఇగో తిట్టు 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 అని చెప్పి ఎక్కించినాము.
మేమే కావాలని
ఎక్కించిన తర్వాత
వాళ్ళకి ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు ఏం వీడియో చేయాలంటే ఏం వీడియో చేయాలో అర్థమైతలేదు అని
చూడరు Harika వాళ్ళ అమ్మ నాన్న గలీజ్ పెడుతుండు.
ఏ మా మమ్మీని ఏం తిట్టకురే మన అన్న మమ్మల్ని అన్నారు, ఎందుకంటే మేము
చెప్పి
ఎందుకంటే
చెప్తేనే వేసింది అంతే.
సరే తింటా తింటా మీకోసం నేను ఆ మాత్రం తిట్లు
ఏ తిడతారు తిట్టదు,
ఏంటి తిడతారు?
తిననా కానీ
ప్రాంక్ చేస్తాం మనం, ఇదేమన్నా నిజమా?
ఇప్పుడు చూడు నెక్స్ట్ gangu మా
just prank, just for fun.
అందుకేనా
Gangu face change
Ramachandra full entertainment ఉంటుంది.
లే లే అందుకే లేడీస్ ఫస్ట్ అంటారు ఈ విషయంలోనేనా?
అయితే ఎట్లుందో చూడాలని, అందుకే అంతకుమించి ఇంకేం లేదు.
ఫస్ట్ మీరు
ఒక్క టాస్క్ కూడా ఏమనే చేస్తారు.
ఏ తీయచ్చు.